శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. జై జవాన్, జై కిసాన్. మన భారతదేశంలో కాశ్మీర్ ప్రాంతం పహల్గామ్లో మొన్న దాడులు జరిగినాయి. దాన్ని ఉద్దేశించి మన దేశ ప్రధానమంత్రి వర్యులు ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమంతో యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధాన్ని కూడా చక్కగా జరగాలి, అలాగే మన భారతదేశానికి జయం కలగాలి. అలాగే ఎవరైతే ఈ జవాన్లు ఉన్నారో వారు కాలం చేసిన వారికి ఆత్మశాంతి కలగాలి, వారి కుటుంబానికి మంచి ధైర్యము స్థైర్యం కలగాలి. అలాగే ఈ జరగబోయే యుద్ధంలో ఇంకెవరైతే పాల్గొంటారో వారందరికీ మంచి ఆరోగ్యం కావాలి, మంచి దృఢంగా ఉండాలి, సంకల్పాలన్నీ నెరవేరాలి, వారి కుటుంబం బాగుండాలి, దేశం బాగుండాలి, ప్రపంచం బాగుండాలి అనే ఒక సత్సంకల్పంతో ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి వారు ఆవిర్భవించిన రోజు సందర్భంగా శ్రీ అంతర్వేది క్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారికి అర్చనా కైంకర్యాలు నిర్వహించుకొని స్వామి యొక్క కృప అందరికీ పరిపూర్ణంగా లభించాలని, స్వామివారి యొక్క అవతారమే చాలా విశేషమైన అవతారము. అటువంటి అవతారంలో విష్ణు మహా అవతారాల్లో నారసింహ అవతారమే గొప్ప అవతారము. ప్రహ్లాదుడి యొక్క ప్రార్థనతో స్వామి విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదించారు. అలాగే అందరికీ స్వామి విశేషమైన కృపని చేయాలని యొక్క సంకల్పంతో అలాగే అన్ని జయాలు కలగాలి, ఈ వార్ ఏదైతే జరుగుతుందో ఆపరేషన్ సింధూరు సక్సెస్ కావాలనే యొక్క ముఖ్య ఉద్దేశంతో ఈరోజు క్షేత్ర దర్శనం చేసుకొని స్వామిని ప్రార్థించడం జరిగింది. అందరికి కూడా శ్రీ లక్ష్మీ నారసింహుని యొక్క దివ్య అనుగ్రహం కలగాలని కోరుకున్నాం. హరి ఓం తత్సత్.